తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Vizianagaram జిల్లాలో దారుణం. సొంత అన్నను దారుణంగా హత్య చేసిన తమ్ముడు కాపు కాసి పీక కోసి పరార్. అన్నదమ్ముల మధ్య కొన్నేళ్లుగా భూ వివాదం. ఈ నేపథ్యంలోనే అన్న శ్రీనును అత్యంత దారుణంగా చంపిన తమ్ముడు చంటి. ప్రస్తుత సమాజంలో మానవతా విలువలు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఆస్తి కోసం బంధాలు బంధుత్వాలను మరిచి దారుణాలకు పాల్పడుతున్నారు. ఆస్తి కోసం కన్న వాళ్లను కట్టుకున్న వాళ్ళను సైతం బలి చేస్తున్నారు. తాజాగా ఇక్కడ కూడా ఇదే జరిగింది. భూ వివాదాల కారణంగా సొంత అన్నని తమ్ముడే అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటన విజయనగరంలో చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం కొత్త బగ్గం గ్రామానికి చెందిన పసుపురెడ్డి శ్రీనుకు వివాహమైంది. అతనికి భార్య, నలుగురు కూతుర్లు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే శ్రీనుకు చంటి అనే ఓ తమ్ముడు కూడా ఉన్నాడు. వీరి మధ్య గత కొంతకాలంగా భూ వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అన్నను చంపేయాలని తమ్ముడు చంటి ప్లాన్ చేసుకున్నాడు. అనుకున్నట్లుగానే ఆ సమయం రాగానే వచ్చేసింది. శ్రీను వినాయక నిమజ్జనం కోసం బయటకు వెళ్ళాడు. ఇదే అదనుగా తీసుకున్న చంటి కొందరు సాయంతో అన్న కోసం గ్రామ శివారులో కాపు కాసి ఒంటరిగా వస్తున్న అన్నను అడ్డగించి దాడి చేశాడు. అనంతరం పీక కోసి అత్యంత దారుణంగా హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. అయితే శ్రీను రక్తపు మడుగులో ఉండడాన్ని చూసిన స్థానికులు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. అపస్మారక స్థితిలో ఉన్న అన్నను ద్విచక్ర వాహనంపై గజపతి నగరం హాస్పిటల్కు తరలించారు. అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. కుటుంబ సభ్యుల కంప్లైంట్తో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.
మా పిన్నిని చేసుకున్న కానించి మరి వాళ్ళకి ఏ పగలున్నాయో ఏటున్నాయో మాకు తెలియదు. కానీ మా ఇంటికైతే ఎప్పుడన్నా వచ్చి వాళ్ళు చూస్తాకు వచ్చాడు, రావడం వెళ్ళడం వాళ్ళకి నచ్చేది కాదు. మాతో కలిసి ఉంటున్నాడని, మా పిన్ని మా దగ్గరకు వస్తుందని ఆ పగలు వాళ్ళకి పాత పగలు అన్నీ కడుపులో పెట్టుకొని మరి అలా చే చేశాడు. రాత్రి మాకు మాకైతే తెలియదు. అక్కడ వాళ్ళు ఎవరో మా చంపేసి వాళ్ళ తమ్ముడు చంపేసి వెళ్ళిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళ పాపలే కాలువలోంచి బయటికి తీసి మా పిన్ని చాలామందిని బతిమలాడిందంట, ఆటో అన్న తీయండి హాస్పిటల్కి తీసుకెళ్తానంటే ఎవరు సహాయం చేయలేదంట. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలేదంట, పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు రాలేదు. ఇక్కడి నుంచి మేము వెళ్ళి మేము చూసి మా మా వాళ్ళే ఇంకా ప్రాణం ఉందేమో అని చిన్న ఆశ ఉంటుంది కదా, ఏటి మనుషులు అలా చేస్తారు ప్రాణం ఉందేమో అని బండి మీద ఎక్కించుకుని స్కూటీ మీద ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్తే చనిపోయాడని చెప్పగానే అప్పుడు వచ్చారండి పోలీసులు. చూసిన అతను చెప్పారు, మేము చెప్పింది వేరేలా చెప్పారు వాళ్ళు, వాళ్ళు వేరే రాశారు, వేరేగా రాశారు. తాగేసి వచ్చి మద్యం తాగిన ఇలా మత్తులోని ఇలా చేశారు చెందారు అని చెప్పినట్టుగా రాశారండి. మరి పోలీసులు కూడా అయితే ఏటి సహకరించట్లే. అంత ధైర్యంగా పోలీసులు మళ్ళీ ఆడికి అన్నం తెచ్చివ్వడం, టిఫిన్ తెచ్చివ్వడం, ఈ చనిపోయిన అతని దగ్గరికి రాలేదు. ఎవరు ఏటి చేయట్లేదు. మా పిన్నికి ఎవరు లేరు, ఎవరో తెలియదు. ఆ పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళు ఏం చేయగలరండి? ఈ మీడియా ద్వారా కన్నా కూడా వాళ్ళకి ఏదో సహాయం చెయ్యాలి.
సో ఇది నిజంగా ఈమె చెబుతున్నటువంటి మాటలు వింటే నిజంగా కుటుంబ మానవతా విలువలు రోజు రోజుకి పడిపోతున్నాయి. కుటుంబ సంబంధాలు, బంధుత్వాలకు మధ్య ఉన్నటువంటి గ్యాప్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కేవలం డబ్బు ముఖ్యం, ఆస్తి ముఖ్యం. ఆస్తి కోసం చివరకు అన్న ప్రాణాలనే తీసుకున్నాడు ఈ తమ్ముడు. నిజంగా చనిపోయినటువంటి వ్యక్తి మృతుడు పసుపురెడ్డి శ్రీనుకు ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు. తన తండ్రి మృతితో ఇప్పుడు ఐదుగురు ఆడపిల్లలు శ్రీను భార్య బోరున విలపిస్తున్నారు. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని, భయాందోళనను నింపింది. కుటుంబ కలహాలు ఎంతటి దారుణాలకు దారి తీస్తాయో ఈ ఘటన మరోసారి నిరూపించింది. ఇక మరోపక్క విచారణను వేగవంతం చేస్తున్నామని, త్వరలోనే నిందితుడిని పట్టుకుంటామని పోలీసులు చెప్తున్నారు. అయితే పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మీద కుటుంబ సభ్యులు, బంధువులు కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. పోలీసులు ఎవరైతే హత్య చేశాడో హత్య చేసినటువంటి చంటికి సపోర్టుగా వ్యవహరిస్తున్నారు. వెంటనే ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎక్కడైతే దాడి జరిగిందో, ఎక్కడైతే వెంటనే ఈ ఘటన జరిగిందో అక్కడ ఉన్నటువంటి స్థానికులు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు, అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్కు సమాచారం ఇచ్చినా కూడా ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. చివరకు తామే ఇంటి నుంచి సంఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ రక్తపు మడుగులో ఉన్నటువంటి ఎవరైతే శ్రీను ఉన్నాడో శ్రీనుని చివరకు మోటార్ బైక్ మీద, ద్విచక్ర వాహనం మీద హాస్పిటల్కు తీసుకువెళ్ళాం. అప్పటి వరకు చాలా సమయం మించిపోయింది. ఒకవేళ నిజంగా వెంటనే పోలీసులు కానీ లేదంటే అంబులెన్స్ కానీ వన్ నాట్ ఎయిట్ వెహికల్ కానీ రెస్పాండ్ అయి ఉంటే ఖచ్చితంగా తమ భర్త బతికేవాడని ఆ భార్య ఇప్పుడు బోరున విలపిస్తుంది. పోలీసులు కూడా వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారు. తప్పు చేసినటువంటి వారికే సపోర్ట్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కేసును కూడా వారికి అనుకూలంగా మారుస్తున్నారంటూ కూడా అక్కడున్నటువంటి చనిపోయినటువంటి వ్యక్తి బాధితుడికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నిజంగా ఈ ఘటన ఇప్పుడు ఆ ఆడపిల్లలు, అతను అతనికి ఉన్నటువంటి ఆడపిల్లలు ఇప్పుడు రోడ్డున పడ్డారు. కనీసం అన్న అనేటువంటి ఆలోచన కూడా లేకుండా కుటుంబాల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య ఆస్తి వివాదాలు కొనసాగుతూ ఉంటాయి. అది ఎక్కడో చోట ప్రతి చోట ఉంటుంది. కానీ ఈ విధంగా ప్రాణాలు తీసే విధంగా వ్యవహరించడం, ప్రాణాలు తీసి ఈ విధంగా ఆ కుటుంబాన్ని రోడ్డును పడేసే విధంగా చేయడం ఎంత మాత్రం సహేతుకం కాదు, ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సో డబ్బు డబ్బు మానవతా విలువలను చంపేస్తుంది. డబ్బు, ఆస్తి ఈ మాయలో పడి చాలామంది కొట్టుకు చస్తున్నారు, చాలామంది చంపేస్తున్నారు, చాలామంది కుటుంబాలను రోడ్డు కీడ్చుకుంటున్నారు. సో మళ్ళీ కూడా ఈ ఇన్సిడెంట్ అదే ప్రూవ్ చేస్తుంది. ఇప్పటికైనా ఆలోచించండి. ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాలు, కుటుంబాల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వివాదాలను కూర్చొని పరిష్కరించుకోండి. రూపాయి పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, నష్టపోతే ఎలాగోలాగా కాయకష్టం చేసుకొని మీ తెలివితేటలతో తిరిగి వాటిని సంపాదించుకోవచ్చు. కానీ ప్రాణాలు పోతే, ప్రాణాలు తీస్తే మీ కుటుంబాలు కూడా రోడ్డున పడతాయి. అక్కడ ప్రాణం పోగొట్టుకున్న ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి అతని పిల్లలు, అతని భార్య, బిడ్డలు ఇప్పుడు రోడ్డున పడ్డారు. అలాగే చంపినటువంటి వ్యక్తి కూడా జైలుకు వెళ్తాడు. సో ఇప్పుడు ఇతని కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. కాబట్టి ఇలాంటి దురాలోచన చేసే ముందు ఒక్కసారిగా మీ కుటుంబాల గురించి ఆలోచించండి. ఆవేశంలోనో లేదంటే ప్లాన్ ప్రకారం అడ్డు తొలగించుకోవాలనుకుని ఆలోచన చేసేవారు ఇప్పటికైనా మేల్కోండి.